kakinada CBCNC విద్యా వైద్య ఆధ్యాత్మిక సేవా సంస్థల నూట యాభైవ డెబ్బై ఏడవ మహాసభలు కళాశాల ఆవరణంలో ఘనంగా నిర్వహించారు. CBCNC చైర్మన్ డాక్టర్ ముక్తభక్తుల రత్నకుమార్ ఆధ్వర్యంలో జరిగిన మహాసభలకు ముఖ్య అతిథిగా kakinada ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. ముందుగా పలువురు దైవ సేవకులు బైబిల్ సందేశాన్ని అందించగా తదుపరి CBCNC నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా CBCNC చైర్మన్ రత్నకుమార్ మాట్లాడుతూ నూతన కార్యవర్గాన్ని ప్రకటించి నూట యాభై సంవత్సరాలలో సంస్థ ద్వారా చేపట్టిన వివిధ సామాజిక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల వివరాలను వెల్లడించారు. అనంతరం ముఖ్య అతిథి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ CBCNC ద్వారా విద్యా, వైద్య, ఆధ్యాత్మిక రంగాలలో చేస్తున్న సేవలను ఆయన కొనియాడారు. ఎంతో మంచి ఆశయంతో పేదలకు విద్య, వైద్యం ఉచితంగా అందిస్తున్న CBCNC సంస్థకు ప్రభుత్వం తరపున తమ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు తనకు ఎంతో ఆనందంగా ఉందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు.
Very fortunate to have you here, sir. ఒకసారి సార్ కోసం అందరూ మరలా thank you. మా కరెస్పాండెంట్ గారు రత్నకుమార్ సార్ ఎంత ఎనర్జెటిక్ గా ఉంటారో that same energy మరలా యూత్. లాస్ట్ టైం మనం ట్వంటీ సెవెంత్ కన్వెన్షన్ కి సార్ ఊర్లో లేరు. అప్పుడు కూడా మనకి మోహన్ గారు మరి యంగ్ అండ్ డైనమిక్ పంపించారు. అగైన్ ఇప్పుడు ఇప్పుడు మరలా యంగ్ అండ్ డైనమిక్ మన ఎంపీ గారు మరి మన మధ్య ఉండడం చాలా సంతోషం. ఆ, ఏదైతే ఫర్దర్ గా నీడ్స్ ఉన్నాయో మరి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తానంటాం. మరి మా college తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు అండి. సార్ పర్సనల్ గా చెప్పారు టీ టైం ఎంతమందికి తెలుసండి? టీ టైం కదండి, ప్రతి ఒక్కరికి ఫస్ట్ అసలు ఇలాంటి కాన్సెప్ట్ ఒకటి ఉంటుందా అని ఇంట్రడ్యూస్ చేసిన మరి మన Telugu వారు అవటం మన అందరికీ నిజంగా గర్వకారణం. దట్ మన kakinada ఎంపీగా మరి ఆయన కొనసాగడం చాలా గొప్ప విషయం. మరి ఎంతో కష్టజీవండి, చాలా ఆ, చెప్పినట్టు మాకు మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి మరి ఇంత గొప్ప స్థాయికి వచ్చినందుకు మరి మీరందరికీ కూడా మరి సార్ ఒక గొప్ప ఇన్స్పిరేషన్ గా ఉంటారు. మరి మా అందరికీ కూడా నిజంగా మీరు ఇన్స్పిరేషన్ సార్. Thank.
నూట యాభై సంవత్సర వేడుకల్లో పాల్గొన్నందుకు నిజంగా ఆనందంగా ఉంది. అలాగే ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ప్రెసిడెంట్ సుకుమార్ గారికి నా హార్ట్ఫుల్ thanks చెప్తున్నాను. అలాగే ఎవరినైనా మిస్ చేసి ఉన్నా సరే please convey my personal greetings towards all of them. ఇలాగా ఇంతమందిని చదివిపించారన్న number really it's a miracle. ఏ ఒక్క సంస్థ కూడా ఇంతమందిని అలాగా చదివిపించి వైద్య విద్య ద్వారా సేవలు చేయటం అనేది రియలీ ఎంతో ఒక ఉన్నతమైన ఆలోచన ఉంటే తప్ప అలా చేయలేరు. అలా మనస్ఫూర్తిగా చేస్తూ దీన్ని ఒక నూట యాభై సంవత్సరాల వరకు తీసుకొచ్చారంటే రియలీ హ్యాట్స్ ఆఫ్ సార్. అసలు ఇది ఇలాగే ఎంతో మందికి విద్యార్థులకి విద్య అండ్ అనారోగ్యం లేకుండా వైద్యాన్ని కూడా అందించవలసిందిగా కోరుకుంటూ, నేను మీరు అన్నట్టు దీని సహకారం కోసం దీని తరపున హండ్రెడ్ పర్సెంట్ పార్లమెంట్లో నేను కావాల్సిన రిక్వజేషన్ చేస్తాను. నేను చాలా ఫంక్షన్స్కి వెళ్ళాను, but I never see such an energy where I'm seeing in these girls. The most electrifying and powerful community, and I'm missing seeing the girls. So definitely apart from this, మీరందరూ కూడా ఇదే ఎనర్జీతో ఎప్పుడైనా సరే మీరు ఎదగాలన్నా, ఇంకొక పది మందికి ఉపయోగపడాలన్నా సరే మీరు బాగా చదవాలి. ఫస్ట్ది చదువుదామా? అండ్ అల్లరి ఎక్కడ తగ్గవలసిన అవసరం లేదు, ఎంత కావాలో అంత చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. బాగా చదువుకుని ఉన్నత స్థాయికి వెళ్ళి మీరు మీ కుటుంబాలు లైఫ్ స్టైల్తో బాగా ఎదుగుదల తీసుకొచ్చి, అలాగే ఇంత హెల్ప్ చేస్తున్న, సపోర్ట్ చేస్తున్న ఈ సంఘాన్ని కూడా ఎప్పుడు మర్చిపోకుండా దేవుడి ప్రార్థనలతోని అండ్ ఆధ్యాత్మికంగా ఉంటూ మీరు ఇంకొక పది మందికి ఉపయోగపడేలాగా కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి నిజంగా ఏ సహకారమైనా, నేను పెద్ద డబ్బున్న కుటుంబం నుంచి అది వచ్చినోడిని కాదు, చాలా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినోడిని. మా సొంత చిన్నాన్న కూడా పాస్టర్, నేను కూడా ఒక సండే స్కూల్ స్టూడెంట్ని. సో మీ అందరికీ కూడా kakinada ఎంపీ ఎవరంటే మీ బ్రదర్ అని చెప్పండి, ఓకే?
వైద్య ఆధ్యాత్మిక సేవా సంస్థల్లో ప్రధాన కార్యాలయం kakinada నుండి ఎంబిఎం బాప్టిస్ట్ చర్చిలో జరుగుతున్నటువంటి నూట యాభై వసంతాల వేడుక మరియు డెబ్బై ఏడవ ఉత్తర సర్కారు జిల్లాల బాప్టిస్ట్ సంఘాల మహాసభలు ఈనాడు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో నిన్నటి రోజున అనేక మంది ఉపాధ్యాయులకు ఈ నూట యాభై సంవత్సరాల్లో ఎవరెవరైతే సేవలు అందించారో వారందరికీ కూడా సన్మానాలు చేసి ఉన్నాం. అంతేకాకుండా పద్దెనిమిది వందల ఏడు ఉన్నటువంటి పద్దెనిమిది వందల ఏడు బాప్టిస్ట్ మందిరాలకు ఉన్నటువంటి పదిహేను వందల బాప్టిస్ట్ సంఘాలు నిన్న ఈరోజు మరి ఒక ఒక ఉద్యమంలాగా ఒకే తాటిపై ఉండి నూతన కమిటీని ఎన్నుకోవటం చాలా అదృష్టకరం. ఎందుకంటే నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి the Convention of Baptist Churches of Northern Circars Canadian Baptist Mission లో ఒక అధికారిగా కానీ, ఒక సేవకుడిగా కానీ, ఒక నాయకుడిగా కానీ చేయాలంటే దేవాతి దేవుని యొక్క దీవెనలు ఉంటాయి నిండుగానని మీ అందరికీ నేను తెలియజేస్తూ, నూతన కమిటీలో మా ఉత్తర సర్కార్ జిల్లాల బాప్టిస్టు సంఘాల అధ్యక్షునిగా మా సుకుమార్ కె సుకుమార్ అన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే అటార్నీగా అటార్నీగా ఉత్తర సర్కారు జిల్లాల బాప్టిస్టు సంఘాల అటార్నీగా మరి చాట్రగడ్డ ప్రసాద్ అయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎక్కడ ఉన్నారు? అలాగే ఉత్తర సర్కారు జిల్లాల బాప్టిస్టు సంఘాల ట్రెజరర్గా యజ్జల బాలరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రధాన కార్యదర్శిగా తాళ్ళూరు థామస్ గాబ్రియల్ గారు వారసులు గాబ్రియల్ గారు ముత్తాబత్తుల వెర్రి గారిని మరి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. CBCNC విద్య, వైద్య, ఆధ్యాత్మిక సేవా సంస్థలో భాగమైనటువంటి the Trust Association of C B C N C చైర్మన్గా మీ అందరికీ నచ్చినవాడు, మీ అందరి వాడు, మీ ముత్తాబత్తుల రత్నకుమార్ ఎన్నుకోవడం జరిగింది. Thank you my dear. మరి ఈ విధంగా ఈ నూతన కమిటీ మళ్ళా ఈ యొక్క పరిపాలనలో మా భారతదేశంలో ఉన్నటువంటి పద్దెనిమిది వందల చర్చెస్, అలాగే ఎనిమిది హాస్పిటల్స్, రెండు వందల నలభై ఐదు స్కూల్స్ ఈ యొక్క కమిటీతో పరిపాలిస్తుందని మీ అందరికీ నేను తెలియజేస్తూ, నూట యాభై సంవత్సరాలు కలిగినటువంటి ఏకైక సేవా సంస్థ సిబిఎం. ఈ సిబిఎంలో ఇప్పటి వరకు మా పితరులు కానీ మా సహోదరులు కానీ మా అందరూ కూడా అందించినటువంటి ఒకే ఒక్క ఉద్యమం లాంటి సేవను అందించడం జరిగింది. ఈ నూట యాభై సంవత్సరాల్లో నాలుగు కోట్ల మందికి ఉచిత విద్యను అందించినటువంటి ఘన చరిత్ర సిబిసిఎన్సికి ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే తొంభై మూడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉచితంగా చదివించిన మా సిబిఎం సంస్థని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రెండు వందల నలభై ఐదు మందిని విదేశాల్లో కూడా అనేక మంది సేవలు అందిస్తూ డాక్టర్లుగా, ఇంజనీర్లుగా సేవలు అందిస్తూ ఉన్నారు. మా సంస్థ సిబిఎం పుట్టి రుణం తీర్చుకోవడానికి భారతదేశానికి ఉపరాష్ట్రపతిని కూడా అందించిందని మీ అందరికీ నేను తెలియజేస్తూ, మా పరిపాలనలో కూడా అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేసి నూతన కట్టడాలు కట్టి నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీలు ఇప్పటికే నూతన కట్టడాలు కట్టడానికి, అలాగే సిబిఎం జూబ్లీ గర్ల్స్ హై స్కూల్ని సెంటినరీ జూబ్లీ గర్ల్స్ హై స్కూల్గా ఇంగ్లీష్ మీడియంగా ఐదు కోట్ల రూపాయలతో ఈ నూతన కమిటీ ఇక్కడ నూతన కట్టడాలు కట్టడానికి ప్రారంభించిందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే నాలుగు కళాశాలలు మళ్ళా అదేవిధంగా హాస్పిటల్స్ కూడా పునర్ప్రారంభించడానికి నూతన కమిటీ నిర్ణయాలు తీసుకుందని మీ అందరికీ నేను తెలియజేస్తూ, CBCNC విద్య, వైద్య, ఆధ్యాత్మిక సేవా సంస్థలు ఈ ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాయి.